ఛీ! వాడు ఓ అంటున్నాడు. వాడికి రాత్రి తాగింది దిగలేదంట, అందుకే ఆ అంటున్నాడు. అట్లా ఉంది మరి. సో aha pranks ఛానల్స్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు తెలుసు. మీరు చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్స్ చేయట్లేదు, షేర్స్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. మేము చాలా చింతిస్తున్నాం. సో మీరు మంచిగా లైక్స్, కామెంట్స్, షేర్స్ చేస్తే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
రిలీజ్ అయిందా నీది?
సో ఈ ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కింద చూడండి.
అవునా? గంట
ఓకేనా ఫ్రెండ్స్? కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి. నేనే కాదు, ఇంకా మంచి మంచి అమ్మాయిలు, ఆంటీలు అందరు కూడా చేశారు.
ఇంకో టర్నింగ్ కావచ్చు.
అందరినీ కూడా మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రస్తుతానికైతే మేము పార్కు కాడికి వచ్చాము, వీడియోలు
చూస్తున్నా నీది.
నువ్వు కాదు.
చేసుకున్నాము, అందుకే చీర కట్టుకున్నా. నేను పద్ధతి తెలిసిన పెద్ద మనిషిలాగా సారీ కట్టుకున్నాను అనమాట. అది మ్యాటర్. ఓకేనా ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడ రచ్చరచ్చ అయిపోతుంది. జనాలందరూ చాలామంది ఏంటేంటో చెప్పుకుంటున్నారు. దేని గురించి చెప్పుకుంటున్నారు? ఇక్కడ గడ్డలోడు ఉన్నాడు, ఆయన పేరేంటో నాకు పెద్దగా తెలీదు. ఏం పేరండి మీరు?
ఎవరు? నా పేరు ఆనంద్.
ఆనంద్ గారు అంట. ఆనందంగా నవ్వుతున్నాడు. ఆనంద్ గారిని చూడాలని ముచ్చట పడుతున్నారా మీరు? చెప్పండి.
భయపడతారు మళ్ళీ వద్దు పాటు.
హాయ్ అండి. ఈ ఆనంద్ గారిని ఒకసారి చూపిస్తాను చూసుకోండి. టట్టటాయ్ టటటాయ్ టటటాయ్ టై.
భయపడగల మళ్ళీ వాళ్ళకి.
అక్కడ ఇంకో గడ్డలోడు ఉన్నాడు, కాకపోతే గడ్డం కట్ చేస్తాడు.
నువ్వు చెప్పినందుకే కడేసిన,
కాకపోతే ఈ మధ్యన చాలా సిగ్గుపడిపోతున్నాడు. నాది కాదు ఆయనది లైవ్. చాలా సిగ్గుపడిపోతున్నాడు.
నువ్వు చెప్పినందుకే కడేసిన.
ఎవరిని
మొన్న చెప్పినావు కదా, 100 రూపాయలు కొట్టినావు కదా గడ్డం చేపించుకోమని దాంట్లోనే.
నేనే 100 రూపాయలు కొట్టాను ఫ్రెండ్స్ వాడికి గడ్డం గీసుకోమని. ఎందుకంటే వాడి గడ్డం గీసుకోవట్లే, బూచోడ్లో తిరుగుతున్నాడు. ఎంతైనా మన ఫ్రెండ్ అన్నప్పుడు ఆ మాత్రం గడ్డం గీసుకోమని కూడా చెప్పాలి కదా. వాడికి ఎలాగో గడ్డం గీసుకోవాలని లేదు.
ఆయన కనబడ్డా? ఆయన ఈయన కనబడ్డా?
ఎవరు ఆయన గడ్డం ఉందా? ట్రిమ్మింగ్లో ఉన్నాడు చూడు.
మామూలు కనబడ్డా కెమెరాలో?
ఆయన కెమెరాలో కనబడ్డు.
ఇటు పెట్టింది, ఇటు పెట్టింది, ఇట్లా ఫేస్కు
ఆహా కనబడ్డు, ఆయన రాడు కెమెరాలోకి.
ఎందుకట్లా?
సిగ్గు అటువంటి.
ఆయన పద్ధతి తెలిసిన పెద్ద మనిషి అన్నట్టు.
ఆ?
ఆయన త్వరలో స్టార్ట్ చేయబోతున్నాడు రస్క్ రాజా ప్రొడక్షన్ నెంబర్ 3. సో ఆయనే,
ప్రొడ్యూసర్ ఎవరు మరి?
ఆయన ప్రొడ్యూసర్ వారంగా అంత
ఆయన ఛానల్ ఇది, ఆయనే రస్కిరాజు. సో మస్కిరాజు, మా రస్కిరాజు కనబడాలంటే కొంచెం సమయం పడుతుంది ప్రేక్షకులారా. ఎవరెవరికి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉందో చెప్పండి.
లాగానే ఉన్నాడు అబ్బాయి.
తుప్పల్లో దడదడియా అని పెడతాం ఒకటి, అది మీరు చూడాలి యూట్యూబ్లో.
చెయ్యి మారా, ఇంకేం సెట్ అయ్యలేదా?
ఓకేనా ఫ్రెండ్స్?
అన్నీ కలుస్తున్నాయి కదా.
మీరందరూ సపోర్ట్ ఇవ్వండి మంచిగా, ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాము. aha prank దాంట్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచిగా మీరు చూడాలి. చెప్తున్నా ఆల్రెడీ, ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయి. అబ్బా రాజా అనే వీడియోలు ఉన్నాయి చూడండి. అనే వీడియోలు కూడా ఉన్నాయంట.
అబ్బా అనే వీడియోలు ఉన్నాయంట.
ఎంతమంది ఉన్నారు?
ఏ అయింది 120, 112. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మసాలాలు ఉన్నాయి, మంచి కంటెంట్స్ ఉన్నాయి. మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలి, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో చెప్పండి, కామెంట్ చేయండి, ఆ టైప్లో కంటెంట్ తీస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, అదనమాట మ్యాటర్. మరి ఇంకా తుప్పల్లో దడదడియా కూడా తీస్తారు, మీరు అది చూడొచ్చు.
ఏంటిది అదర్ మ్యాటర్ మ్యాట్రిమోనీ.
ఓకే, ఈయన స్టార్ట్ చేస్తాడు కానీ ఫినిషింగ్ ఎవడో, మా వీడియోలకే కాదు లైవ్లో కూడా ఎవడో, దేంట్లో ఎవడో వచ్చేసారా.
బ్లెస్సింగ్స్
ఆ చల్లగా చల్లగా ఉండు, 10 మంది ఆడవాళ్ళు నాశనం చేస్తున్నావు, ఆంటీలు నాశనం చేస్తున్నావు.
ముందు వదిలే, అంటే వస్తున్నా, ఇప్పుడే వస్తున్నా.
ఈ కర్రిగోలు కూడా వచ్చాడు, ఇది నాది కాదు ఆయన ఛానల్.
అవునా?
ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు.
ఆ గోపాలన్నదా మన అన్నే కదా గోపాలన్న.
ఫోన్ ఇచ్చే డైరెక్ట్.
గోపాలన్న కాదు, మా సార్కి,
మీ సార్, మీ సార్ అయితే నా సారు, మన ఇద్దరం
ఫోన్ ఇచ్చే డైరెక్ట్.
మా ప్రొడ్యూసర్ సార్.
ఒకటే, మన ఇద్దరం బతికేది.
నా సార్ అంటే మళ్ళీ నా మొగుడు అంటారు ఇక్కడ.
సరే సరేలే, ఎవరో ఒకరు మన సార్ అనుకో, మన ఇద్దరు సారు. సార్ నాకు కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. సార్ ఎవరు సార్ అయినా చూసేవాళ్ళు.
ఈడు లాస్ట్కి ఎట్ట తయారయ్యాడంటే అఘోరిలాగా మారిపోతాడంటే ఈడు.
అవును అవునంటే, అవును అవునంటే, అవునండి మారిపోతానంటే నాకు అమ్మాయిలు పట్టలేదంటే, అమ్మాయిలు పట్టలే, అమ్మాయిలు పట్టలే నాకు అనండి.
ఎవరి దగ్గర చాకుంటే తీసుకురండి, ఈడికి ఇప్పుడే కోసి కారం పెడతా నేను. ఈడు అఘోరి అయిపోతాడంట ఫ్రెండ్స్, మనం ఏం చేయలేం. ఓకేనా, బాయ్, లవ్ you.
అది కాదంటే అమ్మాయిలు పట్టలేదంటే ప్లీజ్ అని చెప్పండి అంటే.
ఇది మందకా దాగు, ఏం చెప్పాలి?
సరే మీద స్టార్ట్ చేయండి, మీ ఛానల్ స్టార్ట్ చేయండి.
ఫోన్ ఇచ్చే.
అంటే
ఈ దేవగారి ఇది కట్ చేసుకోండి. ఎక్కడో మీ
ఎక్కడో కట్ చేయాలంట.
ఇదేం ఎత్తారు మేడం?
ఎక్కడ కట్ చేయాలో నాకు తెలియదు.
ఇక్కడే ఇక్కడే కట్ చేయాలి.
నేను వెళ్ళిపోతానా ఒక 10 నిమిషాలు? ఏ లేదు, నేను వెళ్ళిపో
ఎందుకురా వెళ్ళిపోతున్నావు?
మరి ఇంకెందుకు పోయింది పో దొబ్బి నుంచి
10 నిమిషాలు.
పోవాలనుకున్న వాళ్ళు పోవచ్చు, ఉండాలనుకున్న వాళ్ళు ఉండవచ్చు.
ఆడు పట్టుకోమంటే ఫోను.
బాగానే వ్యూస్ వస్తున్నాయి కదా.
ఏ సస్తావా తీస్తే
ఏ ఈ రోజు నీదే పట్టుకోవాలంట్రా, ఆడదాడు పట్టుకోద్దా?
ఆ.
ఇది పట్టుకోరా.
కట్ చేసి బ్రో.
లేడంట్రా. సరేట్రా, డన్ డన్ కాసేపు మైక్ ఇటు నేనే మాట్లాడతా.
ఏ 180 పీపుల్స్ వచ్చిరా చూడడానికి.
సరే సరే పట్టు, ఇది పట్టు నాకు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నా.